Welcome to our channel. కుంభరాశిలో ఉభయచారి రాజయోగం ఈ నాలుగు రాశుల వారికి ఇదే అదృష్టమని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉభయచారి రాజయోగం అనేది ఒకరి జీవితంలో అపారమైన ఆశీర్వాదాలు మరియు సానుకూల ఫలితాలను తెచ్చే అరుదైనటువంటి మరియు శుభప్రదమైన గ్రహాల అమరిక. ఈ యొక్క రాజయోగం కారణంగా నాలుగు రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది. ఉభయచారి రాజయోగం యొక్క ఫలితము సూర్యుని స్థానం మీద ఆధారపడుతుంది. ముఖ్యంగా సూర్యుడు మీ జాతకంలో శుభగ్రహంగా ఉన్నట్లయితే సానుకూలంగా ఫలితాలు వస్తాయి. గ్రహాల యొక్క మొత్తం మహాదశ మరియు చర కదలికలు కూడా ఉభయచారి యోగాన్ని ఇస్తాయి. ఉభయచారి నాశనం చేయలేనిది శుభగ్రహాలతో కలిపితే అది దశాకాలంలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సూర్యుడు శుభస్థానంలో ఉన్నట్లయితే అది అత్యంత అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఇది మీ కార్యాలయంలో కూడా మీకు ఉన్నత స్థానం మరియు పేరు కీర్తి ప్రతిష్టను ఇస్తూ ఉంటుంది. మీరు రాజుగా గౌరవించబడతారు. సంపద మరియు శ్రేయస్సు పొందుతారు. రాశిచక్ర రాశుల గ్రహాల దశ అంతర్దశ సంభవించినప్పుడు ఫలితాలు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. సూర్యుడు, అంగారకుడు రాశుల కలయిక ఉభయచారి రాజయోగాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా సింహరాశి, మకర రాశి, తులారాశి, కుంభరాశి జాతకులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈ యొక్క ఉభయచారి రాజయోగం సంపదను, సమృద్ధిని తెస్తుంది. ఈ ఖగోళ అమరిక సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు తెస్తుంది. ఉభయచారి రాజయోగం వల్ల గణనీయమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీలో విశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా వృద్ధి మరియు స్థిరత్వాన్ని మార్గం సగం సుగమనం చేస్తుంది. మకర రాశి కుంభరాశిలో ఉభయచారి రాజయోగము కారణంగా మకర రాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో వారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో కెరీర్లో మార్పు వస్తుంది. ఆలోచించే వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులకు ఏ పని చేసినా ఆ పనిలో విజయం మీదే అవుతుంది. తులారాశి వారు తులారాశి జాతకులకు ఉభయచారి రాజు యొక్క శుభప్రదమైన శక్తి వ్యాపార వృద్ధికి, ఆత్మవిశ్వాసం పెరిగేందుకు దోహదం చేస్తుంది. ఈ సమయంలో గణనీయమైన లాభాలు పొందుతారు. ఇది తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలను అధిగమిస్తుంది. కుటుంబ పరంగా దెబ్బతిన్న సంబంధాలు తిరిగి పునరుద్ధరించుకుంటారు. సామరస్యాన్ని, అవగాహన పెంపొందించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశిలో ఉభయచారి రాజయోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. కుంభరాశిలో యొక్క యోగం కారణంగా వివాహం చేసుకున్న పిల్లలకు జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా వ్యాపార ఒప్పందాన్ని తీసుకుంటారు. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క యోగం మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనితీరు పెరగడంతో కూడా మీ మాటకు విలువ పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.